హాయ్ వ్యూవర్స్, చాలా చాలా బాధేస్తుందండి. మా లాస్ట్ ఆల్రెడీ టెన్త్ క్లాస్ exams రాస్తూ ఉంది. ఈ అమ్మాయిని చూడగానే లిఖిత ఒక్కసారిగా నాకు ఎందుకో మన ఇంట్లో పిల్ల అన్న ఫీలింగ్ వచ్చింది. Tenth class exams, Y S R Kadapa జిల్లా రాజుపాలెం మండలం కొర్రపాడు గ్రామం. నిన్న ఎగ్జామ్ రాసింది. ఆత పిల్లలతో కలిపి అన్నం తినింది, మాట్లాడుతుంది. సడన్గా కుప్ప కూలిపోయింది. ఆగమేఘాల మీద ఆసుపత్రి తీసుకెళ్ళేసరికి స్కూల్ నుంచి చనిపోయింది అన్నారు. ఏంటంటే cardiacarrest. వయసు పదిహేను సంవత్సరాలు. ఎగ్జామ్స్ అనే ప్రెజరా, లేదు తినే తిండి వల్ల బాడీలో చేంజెసా, క్లైమేట్ చేంజ్ వల్ల బాడీలో ఏదైనా హార్మోన్ ఇంబ్యాలెన్సా, లేదంటే ఈ అమ్మాయికి కరోనా వ్యాక్సిన్ ఏమైనా ఇచ్చున్నారా, దేనివల్ల? నెత్తి నోరు మొత్తుకొని నా ప్రతి వీడియోలో నేనే చెప్తూ ఉన్నా. ఫస్ట్ థింగ్, మనకి చేంజెస్ అన్నవి తెలుస్తాయి. దయచేసి పిల్లలైనా పెద్దలైనా ఆ విషయం గుర్తించి ఆసుపత్రికి వెళ్ళటమో లేదు అన్నప్పుడు మీ పక్కన వాళ్ళకి చెప్పటమో చెయ్యండి, ఓకేనా? ఇది ఇక ఇప్పుడు అత్యంత కీలకమైంది. చేతులెత్తి దండం పెట్టి మరీ చెప్తున్నా, ఇలా కార్డియాక్ అరెస్ట్లతో చనిపోతున్న వాళ్ళు అకస్మాత్తుగా ఎవరైతే ఉన్నారో దయచేసి వాళ్ళకి పోస్ట్ మార్టం చేయండి. ప్రతి రిపోర్ట్ని గవర్నమెంట్ డేటాబేస్లో ఉంచేసి అన్నీ కూడా ఒకసారి చెక్ చేయండి. ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్లో కాజ్ ఆఫ్ డెత్ ఏముంది, ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్లో కాజ్ ఆఫ్ డెత్ ఏముంది, పిల్లలు, పెద్దవాళ్ళు, ఎంప్లాయీస్, నడుస్తూ చనిపోతున్న వాళ్ళు, నీళ్ళు తాగుతూ చనిపోతున్న వాళ్ళు, బాత్రూంలో చనిపోతున్న వాళ్ళు, ఎగ్జామ్ హాల్లో చనిపోతున్న వాళ్ళు, ఇలా రీజన్ ఏంటి, కామన్ రీజన్ ఎక్కడ, కనీసం అదన్నా చెప్పండి రా బాబు, మేము జాగ్రత్త పడతాం. మరలా చెప్తున్నా, దయచేసి పిల్లల మీద ఎటువంటి ప్రెజర్ పెట్టొద్దు. ఏమ్మా చక్కగా చదివావు తల్లి, ఎరా చదివారా, హ్యాపీగా నచ్చినవి రాసేసి రారా, ప్రెజర్ తీసుకోవద్దురా. ఏం పర్లేదండి, ఇంతకు ముందు ఉన్నట్టు ఇప్పుడు మన సొసైటీ లేదు, పిల్లల మైండ్ సెట్ లేదు, వాళ్ళ హెల్త్ కూడా ఆ రకం లేదు. వాళ్ళు ఏమాత్రం ప్రెజర్ తీసుకుంటూ ఉన్నా, వాళ్ళు ఏమాత్రం ఓవర్గా ఆలోచిస్తున్నా లేని పనిది. మొన్నటికి మొన్న కూడా ఒక అమ్మాయి ఎవరో నేను ఫెయిల్ అవుతున్నానని చెప్పేసి చనిపోయింది ఒక అమ్మాయి, ఆత్మహత్య చేసుకుని. అంతకుముందు ఇంకొక అమ్మాయి కూడా ఇదిగో ఇలాగే. ప్లీజ్, మీకు హెల్త్ పరంగా కొంచెం తేడా ఉన్నా పెద్దలకు చెప్పండి, డాక్టర్ని కలవండి. ప్రెజర్ కనుక పడుతున్నట్టుగా మీకు అనిపిస్తే ఏం పర్లే, ఇంట్లో వాళ్ళకి చెప్పండి. ఇంట్లో వాళ్ళు ఒక్కరు బాబు అంటే టీచర్స్ కన్నా వాళ్ళకన్నా చెప్పండి, అట్లీస్ట్ ఫ్రెండ్స్ కన్నా షేర్ చేసుకోండి. ఏహే మాకు ఎవరు లేర్రా ఏం వద్దు అనుకుంటే గుడిలోకి వెళ్ళి, మీకు నచ్చిన చర్చిలోకి వెళ్ళి, మసీదులోకి వెళ్ళి ఆ దేవుడు చెప్పండి. ఆడికి వెళ్ళి ఓపిక లేదంటారా, ప్రశాంతంగా ఒక్కళ్ళే కూర్చోండి, ఆకాశం కేసి చూడండి, లేదంటే ఒక చెట్టు కింద కూర్చోండి, మనస్ఫూర్తిగా ఈ ప్రకృతికే, పంచభూతాలకే మీ బాధని చెప్పండి. ఖచ్చితంగా అవి మీకు స్వాంతన చేకూర్చే విధంగా, మీకు రిలీఫ్ వచ్చే విధంగా మీ మైండ్ సెట్ కూడా మార్చేస్తాయి. ఆత్మహత్య కానీ, అండ్ ప్రెషర్తో లేనిపోయిన విధంగా ఇష్యూస్ వచ్చి చనిపోవటం కానీ, గతంలో ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే దానివల్ల కానీ, లేదా సడన్గా ఏదైనా హెల్త్ ఇష్యూస్ దానివల్ల కానీ ఇక మీద ఎటువంటి మరణాలు నమోదు కాకూడదు మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా. అండ్ ఇందా చెప్పినట్టు ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చేసి డేటాబేస్ రెడీ చేయాల్సిందే. ప్రతి ఒక్క cardiacarrest యొక్క మరణానికి కాజ్ ఏంటో రివీల్ చేయాల్సిందే.